హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back my YouTube channel Lucky Talks. Friends, ఇది వకుళమాత టెంపుల్, వెంకటేశ్వర స్వామిది అమ్మ అమ్మ ఇది టెంపుల్ తిరు తిరుపతిలో మీరు ఎవరు అడిగినా చెప్తారు. విష్ణు నివాసం దగ్గర ఆటో ఉంటాయి, కానీ వీటికి బస్సులు ఉండవు ఫ్రెండ్స్. ఇది ఒక టూ ఫిఫ్టీ ఇస్తే ఇద్దరు మనుషులకు పోతే టూ ఫిఫ్టీ ఫ్రెండ్స్. ఎక్కువ మంది అవుతే కొంచెం జనాలు అంటే ఎక్కువ ఒక ఫైవ్ హండ్రెడ్ ఇవ్వచ్చు. ఇది వకుళమాత టెంపుల్. అసలు చుట్టుపక్కల పచ్చటి వాతావరణము, ప్రశాంతత, ప్లస్ కొండలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. కొండ మీద అమ్మ అమ్మ గుడి. ఇది కింద కూడా చాలా ప్రశాంతత ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఆ ఫ్లవర్ కూడా ఎంత బాగుంది అంటే అది చూడండి, ఆకుపచ్చగా చెట్టు, ఆ చుట్టుపక్కల మాత్రము చెప్పను ఫ్రెండ్స్, అంత ప్రశాంతత ఉంది. మీరే విజిట్ చేయండి వెళ్ళ. ఎంత చక్కగా ఉందంటే, ఎందుకంటే చుట్టుపొలాలు చుట్టుపక్కన పొలాలు మొత్తం ఫ్రెండ్స్, చుట్టూరా కొండలు, మళ్ళీ పొలాలు, ఆ పొలాల మధ్యలో గుడి కొండ మీద. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి పైన ఇట్లా కొండ మీద ఉన్నారు. ఈవిడ వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామి అమ్మ కూడా పైన ఫ్రెండ్స్ కొండ మీద. ఇది కొన్ని టైమింగ్స్ కూడా ఉంది మీకు. ఒక యాభై మెట్లు ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి, అంతే, అంత మించి ఉండదు. నడవని వాళ్ళు కూడా పార్కింగ్ కారు వెళ్తుంది, కిందే పార్కింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్, పైన ఎక్కువ లేదు, బైక్స్ పార్కింగ్ చేయొచ్చు. ఇదిగోండి యాభై మెట్లు పైనుంచి తీసాను. ఇది చుట్టుపక్కల చక్కగా ఫ్యామిలీతో కూర్చొని మాట్లాడుకోవచ్చు, ఫోటోలు తీసుకోవచ్చు, చక్కగా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది మీరు కూడా చూసి నచ్చుతుంది మీకు కూడా, చాలాసేపు కూర్చుంటారు. కానీ తినటానికి ఏమైనా తీసుకెళ్ళండి ఫ్రెండ్స్, అక్కడ తినటానికి ఏముండదు, ఓన్లీ కాఫీ కూల్ డ్రింక్స్ తప్ప ఏముండదు. పిల్లలు ఉన్న వాళ్ళు ఏమైనా తినటానికి తీసుకెళ్తేనే మంచిది ఫ్రెండ్స్, పెద్దవాళ్ళు కూడా నీరసం రాకుండా. ఇదిగోండి ఫ్రెండ్స్, పైకి ఇట్లా వెళ్ళాలి. వెళ్ళి అదిగోండి పైనుంచి మీకు పచ్చటి పొలాలు అన్నీ తీసి చూపిస్తాను ఫ్రెండ్స్. కింద ఎట్లా ఉందో కూడా చూపించాను. ఇది పైకి వెళ్తాను ఫ్రెండ్స్. పైకి వెళ్ళిన తర్వాత పైకి వెళ్ళిన తర్వాత కొంచెం వెళ్ళిన తర్వాత మెట్లు ఉంటాయి ఫ్రెండ్స్. ఒక ఒక పది మెట్లు ఏమో ఉంటాయి, పది పదిహేను మెట్లు. చూడండి ఫ్రెండ్స్, చుట్టుపక్కల మొత్తం తీసాను మీకు. పచ్చటి వాతావరణము ఎంత బాగుందంటే మీ ఫోటోలు కూడా చాలా చక్కగా తీసుకోవచ్చు మీరు. ఇదిగోండి ఫ్రెండ్స్, మార్నింగ్ మాత్రం ఆరింటికి, మధ్య మధ్యాహ్నం పన్నెండింటికల్లా క్లోజ్ ఉంది, నాలుగున్నరకి ఓపెనింగ్, మళ్ళీ ఎయిట్ ఓ క్లాక్ వరకు ఉంటుంది. తర్వాత అదిగోండి ఫ్రెండ్స్, ఫుల్ జనాలు వచ్చేసారు. కానీ ఆ వకుళమాత టెంపుల్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎంత ప్రశాంతత అంటే చెప్పలేను మాటలతో, అంత ప్రశాంతత ఉంది. ఇదిగోండి, కానీ మీకు అక్కడ వరకే చూపించగలుగుతున్నా ఫ్రెండ్స్, సీసీ కెమెరాల లోట లోపలికి తీసుకెళ్ళటానికి లేదు. ఇదిగోండి వకుళమాత శాసనం, ఇది ఇదంతా ఆమెది రాసిన శాసనం.
మీకు ఎప్పుడు స్టార్ట్ చేశారు ఈ టెంపుల్ ఏంటి అవన్నీ రాశారు ఫ్రెండ్స్. అవి కూడా చూపించాను మీకు, టైమింగ్స్ చూపించాను. అదిగోండి ఫ్రెండ్స్, లైన్ క్యూ లైన్ వెళ్తున్నారు. ఇదిగోండి ఎక్కుతున్నారు. ఇదిగోండి ఇదంతా అదే ఫ్రెండ్స్. అదిగోండి లోపలికి వెళ్తున్నారు. కానీ అక్కడ వరకే మీకు నేను చూపించగలను ఫ్రెండ్స్, ఎక్కువ చూపించలేకపోయాను, ఎందుకంటే లోపల లేదు కదా ఫ్రెండ్స్. ఇదిగోండి కొండలు ఎంత నేను చెప్పను ఫ్రెండ్స్, మీరే వెళ్ళండి. ఎంత అప్పుడే మీరు అద చెప్పింది కరెక్ట్ అంటారు, ఎందుకంటే అంత ఫ్యామిలీతో చాలా చక్కగా కూర్చోవచ్చు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ వరకే మీకు సి ఫోన్ అలర్ట్ ఉంది, ఎందుకంటే లోపల సీసీ కెమెరాలు తీసుకెళ్ళ అది ఉన్నాయి ఫ్రెండ్స్, తీసుకెళ్ళటానికి లేదు. ఇదిగోండి పైన గోపురము, మీరు దండం పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇంతవరకు నేను చేయగలను. నచ్చింది ఈ వీడియో నచ్చితే మీకు లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లక్కీ.